Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల healthy and tasty sweet recipes చూడబోతున్నారండి. అవేంటివంటే నేతి సున్నుండలు అండ్ nuvvula chikki అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగుండ్లు వేసుకోవాలండి. మినపగుండ్లు వేసుకొని స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకుంటూ కమ్మటి వాసన వచ్చే వరకు వేంపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, మరింత కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్గా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు వేంపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇవి చల్లారేలోగా మనం మరొక స్వీట్ రెసిపీ ప్రాసెస్ చూద్దాం. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలో ఒక కప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. కడాయి బాగా వేడి ఉంటుంది కాబట్టి జస్ట్లో ఫ్లేమ్లో తీసుకొని ఒకే ఒక నిమిషం కొద్దిగా వేంపుకోవాలి. ఈ విధంగా వేంపుకుంటే మనం nuvvula chikki తిన్నా కానీ పచ్చి పచ్చి వాసన రాకుండా మంచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒకే ఒక నిమిషం ఇలా లైట్గా వేంపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలో ఒక కప్పు వరకు నువ్వులు తీసుకున్నాం కదా, 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఈలోగా బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈలోగా బెల్లం కూడా పూర్తిగా కరిగిందండి. ఈ విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నాకు చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, సో వీడియో మిస్ అయింది కాబట్టి ఈ వీడియోలో చూపించలేకపోయానండి. చూడండి, బెల్లం కొద్దిగా థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ పర్ఫెక్ట్ పాకం రాలేదండి. ఇలా చేతిలోకి తీసుకుంటే గిన్నెకేసి కొడితే క్రిస్పీ క్రిస్పీగా సౌండ్ రావాలి, బట్ రాలేదు. మనకు ఓన్లీ ఇక్కడ లడ్డు పాకం వచ్చింది కాబట్టి మరో 3 నిమిషాలు లేదా 2 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూడండి, నేను మరో 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చింది. మనం ఈ పాకం చెక్ చేసుకునే లోపే మరింత క్రిస్పీ పాకం వస్తుందండి. చూడండి, ఇక్కడ గిన్నెకేసి కొడితే సౌండ్ వస్తుంది.
ఇలా క్రిస్పీగా పాకం వచ్చాక మనం వేంపి చల్లార్చుకున్న నువ్వులను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నువ్వులు వేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలిపి ఒక నిమిషం పాటు ఇలాగే చక్కగా కలిసేలా కలుపుకున్నారంటే ప్యాన్కి మొత్తం సపరేట్ అయిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత ప్యాన్కి మొత్తం ఇలా సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందే బటర్ పేపర్కు నెయ్యి అప్లై చేసుకొని తీసుకున్నాం కదండి, ఆ బటర్ పేపర్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. హాయిగా ఇంట్లోనే ఈజీగా ఇలా స్వీట్స్ చేసి పిల్లలకి ఇవ్వండి. స్వీట్స్ అండ్ స్నాక్స్ ఇంట్లోనే చేసుకోండి. బయట చాలా కల్తీ కలుస్తుందండి, పిల్లల హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ఇంట్లో చేసి పెట్టడమే చాలా మేలండి. చూడండి, ఇలా ఒక సాఫ్ట్గా ఉన్న గిన్నెను తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే మన చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్రకి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని రోల్ చేసుకుంటే ఈక్వల్గా స్మూత్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఒక చాక్కి ఇలా నెయ్యి అప్లై చేసుకొని మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కొద్దిగా వేడి ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే స్కేల్ మెజర్మెంట్స్తో కట్ చేసుకోండి, ఈక్వల్గా వస్తాయి. ఇలా కట్ చేసుకొని 1 అవర్ వరకు పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మనం ముందే వేంపి పక్కకు తీసుకున్న మినపగుండ్లు పూర్తిగా చల్లారాయండి. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 3 ఇలాచీలు అలాగే పప్పు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద మిక్సర్ జార్ తీసుకోలేదండి, చిన్న మిక్సర్ జార్లోకే 2 సార్లు వేసుకొని బ్లెండ్ చేసుకున్నాను. ఇలా అయితే త్వరగా బ్లెండ్ అవుతుంది. చూడండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గరుకులు గరుకులుగా ఉండేటట్టుగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొద్దిగా గరుకులు గరుకులుగా ఉంటే పంటికి అతుక్కోదండి, మరీ మెత్తగా బ్లెండ్ చేసుకుంటే పంటికి అతుక్కుంటుంటుంది. మిగతా పప్పును కూడా ఇదే విధంగా బ్లెండ్ చేసుకొని ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. మనం ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకున్నాం కదా అండి, 3/4 కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకొని ఇలా పిండిలో వేసుకొని బెల్లానికి మొత్తం పిండి పట్టేలాగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకొని ఇందాక మనం పప్పు బ్లెండ్ చేసుకున్న మిక్సర్ జార్లోకి వేసుకుంటూ ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకోండి, చక్కగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా బ్లెండ్ చేసుకొని తీసుకోండి. చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకైతే చాలా అంటే చాలా బలం. నరాలు వీక్నెస్ ఉన్న వాళ్ళకి కూడా ఇలా మినపగుండ్లతో నేతి లడ్డూలు చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా హెల్తీ. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు నెయ్యిని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్న పిండిలో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సాఫ్ట్గా స్మూత్గా లడ్డూలు వస్తాయండి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ నెయ్యి వేసుకొని కూడా చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా లడ్డూలు చుట్టుకుంటే చెయ్యరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా లడ్డూలా చుట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా లడ్డూలా చుట్టుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి.
ఇలాగే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. నేను మా పాప ఇక్కడ పోటీ పడి చేస్తున్నాం, ఎవరిది ఫస్ట్ అవుతుందా అని. అది ఎంత ట్రై చేసినా కానీ అది దానిది ఫస్ట్ కాలేదు, నాదే ఫస్ట్ అయిపోయింది. ఇలాగే అన్నిటినీ లడ్డూల్లో చుట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే ఎంతో హెల్తీకరమైన Minapa Sunnundalu రెడీ. మా పాపకి చాలా అంటే చాలా ఇష్టం అండి, అందుకోసమనే ఇలా Minapa Sunnundalu అండ్ nuvvula chikki చేయమంటే ఇలా చేశాను. సున్నుండలు చుట్టుకునేలోగానే nuvvula chikki పూర్తిగా చల్లారింది. ఇలా బటర్ పేపర్ తీసేసి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని తీసుకున్నామంటే హెల్దీ అండ్ టేస్టీ sunnundalu అండ్ nuvvula chikki రెడీ. ఇంట్లోనే ఇలా హెల్దీ ఫుడ్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.